ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇక నుంచి జైలు చుట్టూ తిరగాల్సిందేనా? ఆల్రెడీ మొదలుపెట్టారు. మొన్న మధ్య నెల్లూరు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అప్పుడు ఈవీఎం మిషన్ బద్దలుగొట్టిన కేసు నేపథ్యంలో ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన తర్వాత అక్కడ కూడా ఆయన కలిశారు, ములాఖత్ అయ్యారు. దానికి సంబంధించి అక్కడ మాట్లాడడం కూడా జరిగింది. తాజాగా ఇప్పుడు మళ్ళీ మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో మొన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించి దాడి చేసిన కేసు ఘటనకు సంబంధించి అరెస్టులు ఆల్రెడీ మొదలైన నేపథ్యంలో ఆయన ఇప్పుడు గుంటూరు జైలుకు కూడా వెళ్ళబోతున్నారు. గుంటూరు జైల్లో ఇప్పుడు ఆయన వైసీపీ నేతను పరామర్శించబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అంశం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రచారం చూస్తూ ఉంటే మొదటి నుంచి కూడా ఒకటే ఇక్కడ రెండు అంశాలు. ఇక నుంచి వరుసగా అరెస్టుల పర్వం కొనసాగబోతున్నాయి, అందరినీ జైల్లో పెట్టబోతున్నారు, ఆ జైలుకి వెళ్ళి ములాఖత్ కాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళని పరామర్శించబోతున్నారు అనేది. నందిగం సురేష్ గుంటూరు జైల్లో ఉన్న నేపథ్యంలో నందిగం సురేష్నే కాదు, రేపొద్దున ఇంకా ఆ లిస్టులో చాలామంది ఉన్నారు, కొంతమంది పరారీలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పని ఇంకా ఇంతే, మొత్తం జైలు చుట్టూ తిరగాల్సిందే, జైలుకి వెళ్ళి ములాఖత్ కావాల్సిందే. ఒక పక్క ఈ వీళ్ళే లండన్ వెళ్ళిపోతున్నారు, Jaganmohan Reddy care of London passport ఆగింది కాబట్టి ఆగారు, లేదంటే ఈ పాటికి లండన్ వెళ్ళిపోదురు, 5 ఏళ్ళ తర్వాత కానీ తిరిగి రాదు, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను వదిలేశారు అనేది. మరో పక్క వీళ్ళని భయపెడుతున్నారు, వీళ్ళందరినీ అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో ఒక్కొక్కరిని పరామర్శించడమే ఇక Jagan లక్ష్యం, అంతకుమించి వేరే ఏం లేదు అని చెప్పే ప్రయత్నం. ఏది ఏమైనా ఒక సీరియస్ రాజకీయం, జగన్మోహన్ రెడ్డి ఇంకా జైలు చుట్టూ తిరగాల్సిందే అనేది. మరి Jagan కూడా త్వరలోకి జైలుకు పంపబోతున్నా, వీళ్ళందరూ మళ్ళీ ఆయన చుట్టూ తిరగాల్సింది. ఏది అయినా వైసీపీ ఖాళీ చేయడం ఒక లక్ష్యం, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం మరొక లక్ష్యం తెలుగుదేశం పార్టీకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ జైళ్ళ రాజకీయం లేదంటే ఈ ములాఖత్తుల రాజకీయం, పార్టీ నాయకుడు జైల్లో ఉన్నప్పుడు పార్టీకి సంబంధించి వాళ్ళ నాయకులు అనుచరులు జైల్లో ఉన్నప్పుడు పార్టీ అధినేత వెళ్ళి పరామర్శించడం అనేది కామన్. మొన్న Chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఎంతమంది నాయకులు వెళ్ళి పరామర్శించలేదు, ఎంతమంది రాజమండ్రి సెంట్రల్ జైలు చుట్టూ తిరగలేదు, ఎంతమంది ఆయనకి ఓకే ఆయన పెద్ద నాయకుడు, వీళ్ళ చిన్న నాయకులు కావచ్చు. కాకపోతే పార్టీ ఇప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, కష్టకాలంలో ఉంది, వాళ్ళకి భరోసా కల్పించడం, వాళ్ళ వెనక నేనున్నాను అంటూ ఒక మద్దతు తెలపడం Jagan బాధ్యత, అదే చేస్తున్నారు. దాన్ని కూడా రాజకీయం చేస్తుంది టీడీపీ.